విజయవాడ మహానగరంలో మూడు అంగన్వాడీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాధర్నా జరగబోతుంది. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ సెంటర్లు పూర్తిగా మూతపడతాయి. వర్కర్లు కానీ హెల్పర్లు కానీ ఎవరూ సెంటర్లో ఉండరు. ఎందుకు మేము ఈ మహాధర్నా చేస్తున్నామంటే, ఈరోజు అధికారంలో వచ్చినటువంటి వాళ్ళు గతంలో ప్రతిపక్షంలో ఉండగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే, మేము అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పని హామీ ఇచ్చారు. అండగా నిలబడతామని చెప్పని, సపోర్ట్గా ఉంటామని చెప్పేసి అని అనేక మాటలు చెప్పారు. వాటన్నిటినీ అంగన్వాడీ ఉద్యోగులు, వర్కర్లు, హెల్పర్లు నమ్మారు. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మంది ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకున్న పరిస్థితి అందరికీ తెలుసు. అయితే ఇప్పటికి ఎనిమిది నెలలు పూర్తయి తొమ్మిదో నెల జరుగుతుంది. రేపు మార్చి పన్నెండో తేదీ వస్తే తొమ్మిది నెలలు పూర్తి అవుతుంది. జూన్ పన్నెండో తేదీన ప్రారంభమైన ఈ ప్రభుత్వం ఎంతో కోటి ఆశలతో ఉన్నటువంటి అంగన్వాడీ యొక్క ఆశలపైన నీళ్లు జల్లే ప్రయత్నం జరుగుతుంది. ఎలా అంటే కొన్ని జీవోలు ఇచ్చారు. ఉదాహరణకి గతంలో సమ్మె చేసిన సందర్భంగా మట్టి ఖర్చులకి ఇరవై వేలు ఇస్తామని చెప్పి మినిట్స్లో ఆ రోజు రాసుకున్నారు. కానీ పదిహేను వేలకి జీవో ఇచ్చారు. సరే, పోరాటం వల్ల అరవై రెండు సంవత్సరాలకు పెరిగింది. అదేవిధంగా గ్రాట్యుటీ ఇస్తామన్నారు. అదేవిధంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్తో సమానంగా జీతం ఇస్తామన్నారు. కానీ హెల్పర్ని ఏర్పాటు చేయడం లేదు. ఇలా అనేక సమస్యలు పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా జీతాలకు సంబంధించిన సమస్యలు ఈరోజు ఇబ్బంది పెడుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన ఇబ్బందులు తగ్గుతాయనుకుంటే కొన్ని చోట్ల రాజకీయ వేధింపులు జరుగుతున్నాయి. సాక్షాత్తు శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు అంగన్వాడీ వర్కర్లని మా ఎన్నికల్లో మాకు సహకరించలేదనే పేరుతో వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. అదేవిధంగా అనేక చోట్ల చిత్తూరులో, పలమనేరులో నిన్న మేము అక్కడికి వెళ్ళి అక్కడ కూడా జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. రాజకీయ కక్ష సాధింపులు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా చేయడం సరైనది కాదని చెప్పి కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరించదలుచుకున్నాం.